Hello అండి, welcome back to Trendy Recipes. ఈరోజు నేను హైదరాబాద్ స్పెషల్ mutton marag చేయబోతున్నాను. అయితే త్వర త్వరగా నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇక రెసిపీలోకి వెళ్తే ఒక పావు కిలో మటన్ బోన్తో ఉన్న పీసెస్ తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ తరుగు, కాస్త కొత్తిమీర, నానబెట్టిన తొక్కవలిచిన బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ రోస్ట్ చేసిన బియ్యం, కాస్త పుదీనా, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ గుమ్మడికాయ గింజలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడేంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక table spoon ginger garlic paste, ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లో నెయ్యిని కరిగిస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఉల్లిపాయల తరుగు వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా వేపుకుంటున్నాను. ముందుగా తీసుకున్న ఉప్పు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుంటున్నాను. ఒక నిమిషం వేపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియాల పొడి ఇందులో వేస్తున్నాను. మళ్ళీ దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తీసుకున్న పావు కిలో మటన్ వేస్తున్నాను. మటన్కి మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాను. రెండు నిమిషాలకు ఒకసారి మటన్కి బాగా కలుపుకుంటూ ఆరు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత రెండు గ్లాసు నీళ్లు ఇందులో వేస్తున్నాను. నీళ్లు వేసిన తర్వాత కాస్త కలుపుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుంటున్నాను. దీన్ని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా చూపించిన మిగిలిన ఇంగ్రీడియంట్స్ మిక్సీలో పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపించిన అన్ని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ ఈ మాత్రం పల్చగా ఉంటే చాలు. రెండు విజిల్ తర్వాత కుక్కర్ మూత తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. ఇందాక మిక్సీ పట్టించిన పేస్ట్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చూసారా మటన్ ముక్కలు ఎంత చక్కగా ఉడికాయో. ఈ రెసిపీ మన మండి లవర్స్కి బాగా నచ్చుతుందండి. ఎందుకంటే రెస్టారెంట్లో మండి తినే ముందు ఇదే సర్వ్ చేస్తారు.
ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ముందుగా చూపించిన మిరియాల పొడి, గరం మసాలా ఇందులో వేసుకుని కలుపుకుంటున్నాను. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా చూపించిన కొత్తిమీర, పుదీనా ఇందులో వేసుకుంటున్నాను. లాస్ట్లో యాభై గ్రామ్ బటర్ ఇందులో వేసుకుని కలుపుకుంటున్నాను. నేను వేసుకున్న బటర్ కరిగిపోయిందండి. అయితే mutton marag రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరెన్నో రెసిపీ వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహం అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Trendy Recipes.